ఈరోజు కృష్ణ జన్మాష్టమి. మనం కృష్ణుడు అన్నప్పుడు ఆయన గురించి ఎన్నో అపార్థాలున్నాయి. మనం కృష్ణుడు అనగానే చాలామందికి గోపికలు, వెన్న, వేణువు గురించి మాత్రమే గుర్తొస్తాయి. అవునా? మనం తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, ఆయన వెన్న దొంగతనాలన్నీ ఆరేళ్లు లేదా ఎనిమిదేళ్ల వయసొచ్చే వరకే జరిగాయి. గోపికలతో వ్యవహారాలు పదహారు సంవత్సరాలు వచ్చేవరకే జరిగాయి. పదహారు సంవత్సరాల వయసులో ఆయన గురువు సాందీపాని ఆయన జీవిత సార్థకతను ఆయనకు తెలిపినప్పుడు ముందుగా తను బృందావనం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎప్పుడూ తిరిగి రాలేదు. బంధువులని చూద్దామనో లేదా గోపికలని, తన స్నేహితుల్ని చూద్దామనో రాలేదతను. అక్కడితో అయిపోయిందది. పదహారు సంవత్సరాలకు వదిలి వెళ్ళిపోయాడు. తను వెళ్లే ముందు, ఈ రోజున మనం కృష్ణుణ్ణి స్మరించాలంటే రాధే కృష్ణ అంటాం. రాధ కృష్ణుడి కంటే ముందు వస్తుంది. ఎందుకంటే వాళ్ల ప్రేమ, వాళ్ల సాన్నిహిత్యం, సరసం యావత్ సమాజాన్ని అలరించేసింది. మొత్తం భారత ఉపఖండాన్నంతా. ఎంతగా అంటే మనం కృష్ణ రాధా అనం, రాధాకృష్ణ అంటాం. కాని ఆయన ఆమెను చివరిసారిగా చూసింది పదహారు సంవత్సరాలు వచ్చినప్పుడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ చూడలేదు. పదహారేళ్లున్నప్పుడు తనిలా అన్నాడు, నేను ఈ వేణువుని నీకోసమే ఊదేవాణ్ణి. నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను, ఇక తిరిగి రాను. మరి మన ప్రేమకు సమర్పణగా నీకిది ఇస్తున్నాను, ఇదిగో తీసుకో, ఇక ఎప్పటికీ ఊదను అన్నాడు. తిరిగి ఎప్పుడూ ఆయన వేణువు గానం చేయలేదు. అప్పటి నుండి వేణువు గానం చేసింది రాధే. ఆయన మళ్ళీ ఎప్పుడూ పదహారు తర్వాత వేణువుని ఊదలేదు. పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు ఆయన ఒక బ్రహ్మచారి జీవితం గడిపారు. సన్యాసం తీసుకున్నారు. ఒక బ్రహ్మచారిగా జీవిస్తూ కఠోర సాధన చేశారాయన.
After that, his entire life was committed primarily political life, political process and the spiritual process.
ఆ తరువాత తన జీవితాన్నంతా రాజకీయానికి, ఆధ్యాత్మికతకు ముడిపెట్టేందుకు అంకితం చేశారు. అది విపత్పరిణామాలతో ముగిసిందనుకోండి, కాని ఆయన చేయగలిగిందంతా చేశారు.
Well, it ended up in disaster.
వీటన్నిటి గురించి ఎప్పుడూ చెప్పుకోమనం.
These things are never spoken of. In the northern plains of India, he set up over one thousand ashrams
Uttara భారతదేశంలో దాదాపుగా వెయ్యి ఆశ్రమాలను స్థాపించారు.
because he wanted spiritual process not to be a separate thing.
ఎందుకంటే ఆధ్యాత్మిక ప్రక్రియ అనేది ఒక ప్రత్యేకమైనదిగా ఉండకూడదన్నది ఆయన ఉద్దేశం.
He wanted spiritual process to be life.
అది జీవన విధానమవ్వాలి. మనం పొద్దున పళ్ళు తోముకున్నంత తేలిగ్గా ధ్యానం కూడా చేయాలని, ఆధ్యాత్మిక ప్రక్రియ అనేదేదో వినోదానికి చేసేది కాకూడదని, అది జీవన విధానం అవ్వాలి అనుకున్నారు శ్రీకృష్ణుడు.
As we live, as we brush our teeth in the morning, we meditate. He wanted to bring spiritual process not as uh, a fringe thing, but as a mainstream life, particularly to the rulers of the country, of those many countries India was.
ముఖ్యంగా పాలించే రాజులకు. అప్పట్లో ఎంతోమంది రాజులు పాలించేవారు దేశాన్ని.
ఆయన కృషి ఇదే, అప్పటి రాజకీయాలను ఆధ్యాత్మిక దిశగా మళ్లించడం. ఆ రోజుల్లో రాజకీయాలన్నవి ప్రజాస్వామ్యంలో లేవు.
Political process was not a democratic process,
ఆయన ఉద్దేశంలో ముఖ్యమైన విషయం ఏంటంటే, పాలించేవాళ్లు దీన్ని తెలుసుకుంటే దాని యొక్క ఫలితం ఖచ్చితంగా ప్రజలకు చేరుతుంది. ఎవరి చేతుల్లో అయితే ఇతరుల జీవితాలు కూడా ఉంటాయో, ఉదాహరణకి ఒక రాజు, ఒక ప్రధానమంత్రి, లేదా ఒక దేశానికి రాష్ట్రపతి, లేదా ఈ రోజుల్లో ఒక కంపెనీకి సీఈఓ, ఎందుకంటే వారి కింద వందల వేల మంది ప్రజలుంటారు. గుర్తుంచుకోండి, మీకిలాంటి బాధ్యత ఉన్నప్పుడు మీరు చేసే ప్రతి ఒక్క ఆలోచన, మీరు చూపించే ప్రతి భావావేశం, మీరు చేసే ప్రతి పని ఎంతో మంది జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది. ఇటువంటి బాధ్యత మీ మీద ఉన్నప్పుడు మీరు ఒక మంచి స్థితిలో ఉండడం ముఖ్యం. మీ ఆలోచనలు, మీ భావాలు మీ అంతర్ముఖం నుండి రావాలి.
Space.
అందరి శ్రేయస్సుకు ఉపయోగపడేవిగా ఉండాలి.
Work for everybody's well-being.
నాకు జీవితం పట్ల ఒక సంకుచిత భావం ఉంటే నేను చేసే ప్రతి ఆలోచన ప్రజలకు హాని కలిగిస్తుంది.
If I have a narrow view of life, every thought that I generate will damage people's lives, every emotion that I have will damage people's lives, actions that I perform, and especially actions that I do not perform, to perform, cause immense damage to people's lives.
నాకు వచ్చే ప్రతి భావావేశం వారికి హాని కలిగిస్తుంది. నేను చేసే ప్రతి పని, ముఖ్యంగా నేను చేయవలసినవి చెయ్యకుండా ఉన్న పనులు, ఇవన్నీ ప్రజలకు ఎంతో చేటు చేస్తాయి. అంతేనా కాదా? అందుకే ఆయన నాయకుల మీద దృష్టి పెట్టారు. ఆనాటి రాజులు ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి అనుకున్నారు. దురదృష్టవశాత్తు అది విపరీత పరిణామాలతో ముగిసింది. కురుక్షేత్ర యుద్ధం, భయంకర యుద్ధం. ఇది మానవాళిలో ఒక తరాన్ని అంతరింపజేసేసింది. కానీ మనం కృష్ణుణ్ణి ఆరాధిస్తాం. ఆయన అనుకున్నది ఏదీ జరగలేదు. కురుక్షేత్ర యుద్ధం అది జరగకుండా ఉండేందుకు ఆయన చేసిన కృషి సామాన్యమైనది కాదు. కాని ఆ ఘోర యుద్ధం జరిగింది. ఆయన తన వంశం మొత్తం అందరూ కూడా తమలో తాము కొట్టుకుని మరణించారు. కాని మనం ఆయన్ని దేవుడు అంటాం. ఎందుకంటే ఇన్నిటి మధ్యలో కూడా ఆయన సరదాగానే ఉన్నారు. ఆయన చుట్టూ జరుగుతున్న ఘోర సత్యం, ఘోరమైన నాటకం జరిగినా అది ఆయన్ని అంటలేదు.
but still untouched.
మనం దేవుడు అనేది ఆ స్వభావాన్ని. ఇది మీరు కూడా చేయగలరు, అవునా? మీరు ప్రపంచంలో ఉన్నత విజయాలు సాధిస్తారా లేదా అన్నది ఎన్నో అంశాల మీద ఆధారపడి ఉంది. కానీ ఒక మానవుడిగా విజయం సాధించడం అన్నది అంటే మీ జీవితాన్ని స్పృహతో నిర్వహించుకోగలరా, లేదా జీవితంలో ఏదైనా ఇబ్బంది వస్తే మీరు మృగంలా మారుతారా అన్నది ప్రశ్న. ఈ ఒక్క అంశాన్ని మీరు నిర్వహించగలిగితే అప్పుడు మిమ్మల్ని కూడా దేవుడు అని అంటాం. అవును.